తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. శ్రావణ మాసం వచ్చేసింది, ప్రతిరోజు విశేషమే. సోమవారం నుంచి మొదలు పెడితే మళ్ళీ ఆదివారం వరకు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది అని అంటారు. ఇక మంగళవారాలు శుక్రవారాలు అయితే చెప్పనవసరం లేదు. ఇక వీటన్నిటితో పాటుగా శ్రావణ శనివారాలు కూడా చాలా విశేషంగా పూజలు చేసుకోవచ్చు, స్వామి అనుగ్రహాన్ని పొందొచ్చు అని చెప్తారండి. అందులో ముఖ్యంగా మొదటి sravana shanivara రోజున ఎంతో విశేషమని ప్రత్యేకంగా పిల్లల్లో కొంతమందిలో మనం చూస్తుంటాం. అలాగే పెద్దవాళ్ళలో కూడా వినికిడి సమస్యలు చాలా సడన్గా వస్తూ ఉంటాయి. వాళ్ళకి ఎన్నో ఏళ్లుగా తగ్గని వాళ్ళు ఉంటారు, పుట్టినప్పటి నుంచి పిల్లలకి ఈ సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారు. అలాగే సర్ప సంబంధ దోషాలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక చక్కటి పరిహారం చేసుకుంటే గనక వాళ్ళకి ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి బయటపడతారని చెబుతున్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibatla శ్రీహరి శర్మ గురువు గారు. మరి వారితో మాట్లాడి ఆ పరిహారాలు ఏమిటో, అలాగే ఈ sravana shanivara అసలు ఏం చేయాలో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, sravana shanivara అసలు ఆ రోజు ప్రత్యేకత మాట్లాడుకుందాము. ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రం కానీ తిథి కానీ ఏమిటి, విశేషమా, దేనికి విశేషం తెలియచేయండి.
sravana shanivara ఈ నెల అనగా జూలై ఇరవై ఆరో తారీఖు రోజున వస్తుందమ్మా.
ఫస్ట్
ఆ రోజున ఆశ్లేష నక్షత్రం ఉంది, తర్వాత విదియ తిథి. ఆశ్లేష నక్షత్రము అధిదేవత సర్పదేవత. అందుకనే ఇదగుం సర్పేభ్యో హవిరస్తు జుష్టం ఆశ్లేష ఏషామనుయంతి చేతః అనేటువంటి యొక్క మంత్రంతో ప్రారంభమవుతుంది. ఈ ఆశ్లేష నక్షత్రంలో చాలా విభిన్నమైనటువంటి కార్యక్రమాలు కొంతమంది చేస్తూ ఉంటుంటారు. అయితే అసలు ఈ శ్రావణ మాసానికి ఉన్నటువంటి విశిష్టతలో శనివారానికి సంబంధించి చూసుకుంటే మనకందరికీ తెలిసిందే, శనివారం వెంకటేశ్వర స్వామి యొక్క విధానంగా చేసుకుంటారు.
అవును
ప్రతి ఇంట్లో కూడా ఈ మధ్య శనివార వ్రతం అనేటువంటిది బాగా చక్కగా చేస్తూ వస్తున్నారు.
అవును చేస్తున్నాను.
అంటే ఏంటి, శ్రావణ శనివారంలో ఏడు మంగ ఏడు శనివారాల వ్రతం అని చెప్పి చేస్తున్నారు. అది చేయడం ద్వారా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలగడం వల్ల కలియుగంలో పిలిస్తే పలికే దైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆయన అనుగ్రహం కలిగితే ధన ప్రవాహం వస్తుంది, రాజకీయ పదవులు లభిస్తాయి, ఉద్యోగాలు లభిస్తాయి, కోరుకున్నవన్నీ కూడా సంప్రాప్తమవుతాయి, ముఖ్యంగా వివాహాలు కూడా జరుగుతాయి.
స్వామి <laughs> అవునండి.
కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో శనివారాలు ఆ స్వామి వెంకటేశ్వర స్వామి ఆరాధన, అఖండ దీపారాధన చేయవచ్చు.
ఆచరించుకోవచ్చా అండి? ఓ
కాబట్టి పొద్దున్నే లేచి సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాలు తీర్చుకొని బ్రహ్మముహూర్తంలో స్వామివారి మేలుకొల్పు ఉంటుంది కాబట్టి చక్కగా ఆ స్వామివారి చిత్రపటానికి చక్కగా కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయలో ఆవు నేతితో దీపారాధన చేసి కొబ్బరి ఆ యొక్క దీపం అఖండ దీపారాధన చేయవచ్చు.
ఓ
స్వామివారి సుప్రభాతము, స్వామివారి అష్టకాలు ఇవన్నీ చదువుకోవచ్చు. విష్ణు సహస్రనామ పారాయణం చేసే విధానం ఉంటుంది. అది స్వామివారికి ముడుపు కట్టి ఆ యొక్క ఏడు శనివారాలు అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రంలో వెళ్ళి ఆ ముడుపు సమర్పించి రావచ్చు. ఇది శ్రావణ మాసాన్ని ప్రారంభించవచ్చు.
అయితే ఇప్పుడు ప్రారంభించవచ్చండి మొదటి శనివారంతో.
అయితే ఇంకా విశేషంగా కొన్ని దోషాలతో కూడుకున్నటువంటి వాళ్ళకి శ్రావణ శనివారాలు చాలా విశేషం.
ఆహా! ఏంటండి?
ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఇప్పుడు శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు కదమ్మా.
అవును.
ఏలిన శని ప్రభావం కుంభ, మీన, మేషరాశి వారికి ఉంది.
హ్మ్.
కంటక శని ప్రభావం మిథున రాశి వారికి ఉంది.
హ్మ్.
సప్తమ శని ప్రభావము కన్యా రాశి వారికి ఉంది.
హ్మ్.
అలాగే అర్ధాష్టమ శని ప్రభావము ధనుసు రాశి వారికి ఉంది.
హ్మ్.
యోగ శని ప్రభావం కర్కాటక రాశి వారికి, అలాగే వృశ్చిక రాశి వారికి ఉంది. కాబట్టి వెరసి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించిన వారికి శని ప్రభావం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ శని దోష నివారణ కూడా ప్రదోషకాల సమయంలో శనీశ్వర పూజ అనేటువంటి శనీశ్వర వ్రతం అనేది కూడా ఉంటుంది.
హ్మ్. ఓహ్! ఆహా!
అది పంతొమ్మిది శనివారాలు కానీ లేదా ఎనిమిది శనివారాలు కానీ చేయవచ్చు.
ఓహ్! హుహు.
ఇలా చేసిన ఈ రాశుల్లో చెప్పినటువంటి రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి శని ప్రభావం తగ్గుముఖం పడుతుంది.
హ్మ్.
పైగా జూలై పదమూడు నుంచి శని వక్రీకరించాడు కాబట్టి ప్రభావం ఏమైపోతుంది, కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం వస్తుంది, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం, మకర కుంభమీన రాశి వారికి ఏలినాడు శని దోషం, వృషభ రాశి వారికి కంటక శని దోషం, సింహరాశి వారికి చూసుకుంటే సప్తమ శని దోషం, మళ్ళీ ఈ మిథున రాశికి తులారాశికి చూసుకుంటే యోగ శని దోషం.
హ్మ్. అవునండి. అవును. మళ్ళీ తిరిగి వచ్చినట్టే కదా! హ్మ్. ఏలినాటి శని. హ్మ్. హ్మ్. హ్మ్.
వెరసి చూస్తే ఇటు చూసినా అటు చూసినా శని వక్రీకరించినటువంటి కారణం చేత మొత్తము పన్నెండు రాశుల వారికి శని ప్రభావం ఉంది. కాబట్టి శని దోష నివారణకి సంబంధించి ఎనిమిది శనివారాల పాటు ఖచ్చితంగానైనా కానీ ప్రదోషకాల సమయంలో శని శని ప్రదోష వ్రతం అని ఉంటుంది, అది చేసినా చాలమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా చెప్పాలి అని అంటే సర్పదోషాలతో బాధపడేటువంటి వాళ్ళు ఉంటారు, కాల సర్పదోషంతో బాధపడేవాళ్ళు, వినికిడి సమస్యలు, చర్మ సంబంధమైనటువంటి సమస్యలు.
హ్మ్. ఆ! అలాగే హ్మ్. వినికిడి సమస్యలున్న పిల్లలు ఇలా చాలా అడిగానండి. అవును. ఆ!
ముఖ్యంగా మీకు ఈ యొక్క సృష్టిలో
ఆ!
చర్మాన్ని ఒలుచుకునేటువంటిది ప్రాణి ఒకటే, పాము, కుబుసం విడుస్తుంది.
పాము. అవునండి. ఆ! అంతే కదండీ. అవును.
మరి మనిషికి కూడా చర్మం పొట్లు పొట్లుగా రాలుతుంది.
ఆ!
కొంతమందికి ఎలర్జీ వస్తుంది, సోరియాసిస్ కానీ, తలలో చుండ్రు, సోరియాసిస్సు, చెవిటి సమస్యలు, ముక్కు సమస్యలు, మూగ సమస్యలు, కంటి సంబంధమైన సమస్యలు, ఈఎన్టీ ప్రాబ్లమ్స్, చర్మ సంబంధముగా ఎలర్జీ లాంటివి, ఇవన్నీ కూడా వచ్చేటివి ఈ యొక్క సర్పదోష ప్రభావం వల్ల కలుగుతాయి.
సోరియాసిస్ లాంటి అవునండి. అవును. అవును. వస్తుంది. హ్మ్. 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 వస్తాయి. అవునవును. హ్మ్. హ్మ్. ఓహ్!
కాబట్టి కాలసర్పదోషంలో జన్మించిన వాళ్ళైనా, ఇప్పుడు చెప్పినటువంటి అనారోగ్య సమస్యలతో జన్మించిన వాళ్ళైనా ఒక అద్భుతమైన పరిహారం ఉంది.
హ్మ్.
ఆ పరిహారం ఆ రోజు చేసుకుంటే చాలా విశేషం.
ఓహ్!
ఇది శనివారం ఆశ్లేష నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి ఈ శ్రావణ మాసం మొదటి శనివారమైన జూలై ఇరవై ఆరో తారీఖు రోజున చేసుకోదగినటువంటి పరిహారంగా చెప్పవచ్చమ్మ.
హ్మ్. హ్మ్. మొదటి శనివారం. హ్మ్. హ్మ్.
అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క ఆగస్టు ఎనిమిదవ తారీఖు రోజున పౌర్ణమితో కూడుకున్నటువంటి వరలక్ష్మి వ్రతం శుక్రవారం మరియు ఈ యొక్క శ్రవణ నక్షత్రం కూడా కలిసి వచ్చింది కాబట్టి వ్రతం ఆచరించే ప్రతి మహిళ ఈ శ్రావణ మాసంలో గొప్పగా చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళకి ఆ లక్ష్మీ అనుగ్రహం అతి త్వరగా సంప్రాప్తించాలనే ఉద్దేశంతో షోడశ లక్ష్మి హోమము ఈ మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనుసు కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణ హోమాలన్నింటినీ జరిపించి తామరమాల మీకు అందివ్వడం జరుగుతుంది. సాయంకాలం ఏడు గంటలకి ప్రారంభమవుతుంది. ఆ రోజు ఐదు గంటల ఐదు గంటల లోపల మీరు ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి ఆ హోమంలో ఎలా నమోదు చేసుకోవాలో పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ఇక పరిహారం ఏం చేయాలి అసలు?
ఇక పరిహారం కన్నప్పుడు సర్ప విగ్రహానికి, జంటనాగు సర్ప విగ్రహానికైనా లేదా సుబ్రహ్మణ్య స్వామికైనా ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడిటితో అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యం, కొన్ని ప్రాంతాల్లో చిమిలి అంటారు, అది నైవేద్యంగా పెడితే చాలమ్మా. ఈ విధంగా మంగళవారాలు చేయవచ్చు, శనివారాలు కూడా మొదలుపెట్టి శ్రావణ మాసం అంతా చేస్తే మరీ విశేషము.
ఓ
మొదలుపెట్టే రోజే సర్పనక్షత్రమైంది కాబట్టి కాలసర్పదోషంలో జన్మించినటువంటి వాళ్ళు శనివారం నాడు రాహుకాలంలో ఈ యొక్క ఆవ నూనెతో దీపారాధన చేసి చక్కగా సర్ప సంబంధముగా అభిషేకము జరిపించి రాహుకాలంలో సర్ప విగ్రహాన్ని గనక దానం చేసినట్లయితే కాలసర్పదోషం తొలగిపోయి వాళ్ళ యొక్క సంకల్పం నెరవేరుతుందమ్మా.
ఈ విధంగా పరిహారం చేసుకో.
సర్పదేవతానుగ్రహం వల్ల సంతాన సమస్యలతో బాధపడే వాళ్ళకి కూడా సంతానం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ఈ విధంగా చేయవచ్చునమ్మా.
మొదటి శనివారం గుర్తుపెట్టుకో. చక్కటి పరిహారం తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.